హే సభాసదులారా, శాపము నెక్కుగట్టి విజయమాడైనో వారికి చద సీతను ప్రాకటముగా పిన్ని పెదల జనుసు భేదంబుచో కొండయది చూడరా కండ ప్రీతి. ఏ సభాసదులారా, ఈ యొక్క ధనుసును ఎవరు విరిచినా వారికి నా సీతను ఇచ్చేవాడు. ఇది ఒక జనకుని భాగ్యం. ఎవరైనా ఆసక్తి గల వీరులు లేపితే వారికి ఇచ్చేవాడు.
ఇప్పుడే ఈ శివధనుసును విరిచి సీతను పెళ్లాడి ఈ జనకరాజు మదాంకారమనగించదాను. శంకర్ మహారాజ్ కి. రే మంత్రివరా, ఏమిరా అప్పటి నుండి నేను ఏ పని చేసినా తుమ్ముతున్నావు?
లేదు, ఏదో తుమ్మ అవుతుంది మనకి, ఏదో అపశకునం దోస్తాను మా ఊరు.
రే, జీతం నా దగ్గర తీసుకుంటున్నావు, పని ఎక్కడో చేస్తున్నావు,
పని ఎక్కడ చేస్తాను బాబు, మహాశక్నం వచ్చినప్పుడు తుమ్ము కట్టిన వస్తుంది.
అవి అట్లా వస్తాయి. కానీ నేను బలాఢ్యుడను, నాకంటే బలాఢ్యుడు ఎవరున్నారు? ఇప్పుడే ఈ శివధనుసు విరిచాడని చూడు. నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ. ఏమిటి ఏమిటి ఈ శివధనుసు ఇంత బరువుగా ఉన్నదేంటి? అయినా మరలా ఒకసారి ప్రయత్నించి చూసేది కాక. నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ. శంకరా పాప భయంకరా, ఏమిటి ఇంత బరువుగా ఉన్నదే? అబ్బబ్బా ఈ ధనసు ఎంత బడి గల్లదిరా, అబ్బబ్బా ఈ ధనసు ఎంత బడి గల్లదిరా, ఎంత లేవనెత్తిన రవ్వంత గదలకున్నదిరా, ఎంత లేవనెత్తిన రవ్వంత గదలకున్నదిరా. అబ్బబ్బా ఈ ధనసు ఎంత వడి గల్లదిరా. శంకరా పాప భయంకరా, ఏమిటి ఇంత బరువుగా ఉన్నది? ఎంత లేవనెత్తినా గాని రవ్వంత కూడా కదలకున్నది కదా. ఇక్కడ ఉన్నచో నాకు అవమానము జరుగుతున్నది కదా. ఈ ధనసు వంగదు నేనేమి చేతురా, నా తరముగాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా. ఈ ధనసు వంగదు నేనేమి చేతురా, నా తరముగాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా.